Marwadi go back. అసలు ఇది ఎట్లా మొదలైంది? ఏంది?
సికింద్రాబాద్ తెలంగాణ ప్రాంతంలో తెలంగాణకు బతికొచ్చినటువంటి మార్వాడీలు సికింద్రాబాద్ లా ఒక దళిత యువకుని నువ్వు ఎస్సీఓని కులం తక్కువను అని చెప్పేసి కారు జరుగుమనందుకు దురహంకారంతో కొట్టడం జరిగింది.
ఆ! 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 హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఎంత దమ్ముంటే కొడతావురా నువ్వు మార్వాడి కూడా?
ఆ!
మహారాష్ట్రంలోకి వచ్చి మావోని మీద దాడి చేస్తే నువ్వు ఏమనుకుంటున్నావు? ఇలా తెలంగాణకు బతికొచ్చిన వాళ్ళు మీరు, బతికొచ్చిన వాళ్ళు బతికొచ్చిన లెక్క ఉంటేనే మంచిగా ఉంటుంది తప్ప ఇలా తెలంగాణ ప్రజల మీద దాడి చేస్తామంటే చిటికైతే మొత్తం ముక్కలు అయిపోతారు మీరంతా.
హ్మ్. అంటే దానికే మీరు మార్వాడి గో బ్యాక్ అంటారా? మేము ఇండియన్స్ కాదా? ఇంకోటి అటువంటప్పుడు మరి ఇప్పుడు వీళ్ళు రోహింగ్యాలు ఉన్నారు కదా! వాళ్ళని తరిమి కొట్టండి. అసలు మా మీద పడుడేంది అని అంటున్నారు వాళ్ళు.
రోహింగ్యాలు మా మీద వాడు ఏంటంటే బీజేపీ సెంట్రల్ ఆర్థిక సహాయ మంత్రి బండి సంజయ్ గారు, మీరు ఆ రోహింగ్యాలను పంపించాల్సిన బాధ్యత మీది.
హ్మ్.
ఇలా మీరేం చేస్తారంటే పంపించండి.
హ్మ్.
ఇలా మేము గతంలో చూసుకుంటే మాకు ఆంధ్రులతో ఇబ్బంది ఉంది, మా రాష్ట్రాన్ని దోచుకొని పోతున్న ఆంధ్రులతో అని చెప్పేసి మా రాష్ట్రాన్ని మేము సాధించుకున్నాం.
హ్మ్.
సాధించుకుంటే ఇప్పుడు మార్వాడి వాళ్ళ పెత్తనం మళ్ళా.
హ్మ్.
అంటే మా ఊర్లలో ఉన్నటువంటి కుమటోళ్ళు బతకద్దా, మా ఊర్లో ఉండే చిన్న చితక దుకాణాలు బతకద్దా, మా ఊర్లో ఉండే వాళ్ళు బతకద్దా? ఊర్లలో ఎవడో రాజస్థాన్ వాడు ఎక్కడి నుంచో వచ్చినోడు వాడు బతికి డబ్బులు సంపాదించుకొని కోట్ల రూపాయలు సంపాదించుకొని వాడు పోవాలి.
ఆ!
అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కష్టపడి కొట్లాడి ప్రాణాలు అర్పించి తెచ్చుకున్నటువంటి తెలంగాణను ఇక అది అక్కడికేనా ఇక అంతేనా ఇక?
ఇప్పుడు
అంటే మేము రాష్ట్రాలు చేసి కొట్లాడాలి దేవాలే, మా వాళ్ళేమో గదే కింది స్థాయి బతుకులనే ఉండాలి తప్ప మీరేమో కోట్ల కోట్ల రూపాయలు సంపాదించి ధనవంతులుగా విలాసమైనటువంటి జీవితాలు సాగించుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ ఇవాళ ఉండాలి మీరు. మా వాడు ఎప్పటికి కూడా గదే ఉండాలి అంతే కదా.
మాధవి లత గారు, బండి సంజయ్ గారు కూడా వాళ్ళు హిందువులు, వాళ్ళు ఇక ఉండాలి వాళ్ళకే అని సపోర్ట్ చేస్తున్నారు. దీనిపైన ఏమంటారు?
అమ్మ మాధవిలత అమ్మగారు, సరే మార్వాడీలు అంటే అంత ప్రేమ నీకు, మన తెలంగాణలో విడిచిపెట్టి నువ్వు ఎవడో మార్వాడీని కోసం నేను సపోర్ట్ చేస్తా అంటే ఎందుకు ఓట్ల రాజకీయం అనేది? అంటే నువ్వు నిజంగా ఓట్ల రాజకీయం చేస్తున్నావు కదా. ఇలా నీ పార్టీకి పనిచేసే వాళ్ళు ఎవరమ్మా? బీసీలు ఎస్సీలు పనిచేస్తారు, ఈ పార్టీలో పనిచేసి జెండాలు మోస్తారు, జెండాలు కడతారు, బూతుల దగ్గర తిరిగి ఓట్లు వేయించేది ఎవరమ్మా? ఎస్సీలు. మార్వాడి వాడు చేపిస్తాడా అమ్మా నీకు ఓట్లు? నీ ఎంబడి ప్రచారం కస్తాడా అమ్మా? 24 గంటలు నీకు నీ వాల్ పోస్టర్లు అంటేస్తాడా? నీ స్టిక్కర్లు అంటేస్తారా? వాళ్ళు వచ్చి ఎవరు చేస్తారమ్మా నీకు పని? బూత్ దగ్గర ఉండి ఓట్లు ఎవరు వేపిస్తారమ్మా?
శ్యామ్ అనే వ్యక్తి ఆయన దానికోసం పోరాడుతా ఉంటే ఒక సాంగ్ పాడినందుకు ఏదేదో గలీజ్ మాటలతో ఫోన్ కాల్ చేసి మరీ తిట్టిర్రు మార్వాడీలు. దీనిపైన ఏమంటారు?
వానికి ఇది కులాంకారము దురాంకారంతో ఉన్నారు బిడ్డ. రాబోయే రోజులలో మీ దుకాణాలలో ఎవడు కొనాడు. అదే విధంగా రాబోయే రోజులలో మీకు మీరు ఉన్నటువంటి కిరాయినటువంటి షటర్లో కూడా ఎవరు కిరాయి కూడా ఇయ్యని పరిస్థితి వస్తుంది. ఎందుకంటే అంత పెద్ద భారతదేశంలోనే మనము తెలంగాణ సాధించుకున్న వాళ్ళము. ఇవాళ మీరు లెక్క కాదు, మీరు ఒక చిన్న లెక్క కూడా కాదు.
లైవ్ అనా నేను సింగిల్ బయట అనా మీరేందో సింగిల్ బయట ప్లీజ్ తీయండి అన్న.
ఏదేమైనప్పటికీ కూడా బిజినెస్ చేసుకుంటే మంచిగా చేసుకొని కులంతో దూషిస్తాడు ఎవడన్నా కానీ.
ఒక్క చిటికెత్తే ఎస్సీలు అందరూ, ఎస్సీలు బీసీలు ఒక చిటికెత్తే బిడ్డ మీరు తుకుడలు అయిపోతారు మొత్తం.
సింగిల్ బయట
ఎవడైనా బిజినెస్ చేసుకొని మంచిగా ఉండాలని ఉంటే గిట్ట కులం అనేది కాదు, అందరూ సరిసమానంగా బతకాలి. దేశంలో పుట్టిన బిడ్డ అందరు కూడా, మీరు దేశంలో పుట్టినోడు అందరు కూడా సరిసమా ఎక్కడైనా బతకచ్చు అన్నప్పుడు దేశంలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా సమానత్వం అనే ఫీలింగ్ తోని ఉంటేనే మంచిగా ఉంటుంది.
శ్యామ్ అనే వ్యక్తిని దీని గురించి అడిగితే ఏంటంటే నువ్వు ఒక క్రిస్టియన్ అది ఇది అని ముద్ర వేసి కులం పేరుతోటి మళ్ళీ ఆ దాన్ని పక్కకు దోవ పట్టించే కథలు చేస్తారు.
ఈ ఎవడైతే అనేటోళ్ళు క్రిస్టియన్ అవి అని అంటున్నారు కదరా నాయన, ఈ దేశంలోనే ఏమనుంది, ఎవరైనా ఎక్కడైనా బతకచ్చని మీరే అంటారు. ఈ దేశంలో అది భారత రాజ్యాంగంలో వడ్డే కదా. ఈ వాడు కూడా ఏ వ్యక్తి అయినా కూడా ఏ మతాన్ని స్వీకరించాలని అనేది కూడా భారత రాజ్యాంగంలో వడ్డే కదా. ఇలా ఏ విధంగా అంటారు, ఎవరైతే ఇలా సమానత్వం అనేది ఉండాలి. మీరు ఇక్కడ గొడవ ఏడ స్టార్ట్ అయింది, కులంతో పెట్టి తీయడమే కదా. నీ దురంకారంతో ఏదేమైనప్పటికీ కూడా బిజినెస్ చేసుకోవాలంటే చక్కగా మీ పని మీరు చేసుకోండి తప్ప ఇష్టానుసారం గొడవలు బిడ్డలు చేస్తారంటే బిడ్డ ఎవరైనా ఒక్క చిటికెత్తే కూడా తెలంగాణ వాళ్ళందరూ మీరు అందరూ మటాష్ అయిపోతారు అంతే. ఇంకా
సరిగా తెలంగాణ భాష కూడా రాని వ్యక్తిని గోరక్షక్ రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకోవడం ఏమంటారు మీరు దీన్ని?
గోరక్ష ఎవరండి? మా యాదవ్ బిడ్డలను అడుగుదామా అండి? ఆ మున్నూరు కాపులను అడుగుదామా అండి? మా రైతులను అడుగుదామా అండి? ఎవడు గోవులను కాపాడుతుండు, ఎవరు గోరక్షణ చేస్తురని? వాడెవడు అట్టుగానే పేరు చెప్పి 10,000 గోవులు దాచినట్టు హైదరాబాద్లో ఏడ 10,000 గోవులు ఉన్నాయండి? లెక్క చూపెట్టి ఇక్కడ 10,000 గోవులు తీసుకురండి. పోనీ ఎల్బీ స్టేడియం మన పెద్దదే కదా, ఎల్బీ స్టేడియం కానీ ఉప్పల్ స్టేడియం కానీ ఇవాళ చూసుకుంటే అక్కడ తీసుకురండి 10,000 మరి ఆవుల్ని మీరు రక్షిస్తురని. ఇవన్నీ దొంగ మాటలు. ఆవులు రక్షించడానికి మరి వీళ్ళు పోయి మార్వాడీలు పోయి ఏడగడ్డిని మేపారు, మరి ఏడగడ్డి మేపి 10,000 ఆవులకు ఏడగడ్డి మేపి మరి ఏడ రక్షించారో నాకైతే తెలియదు. ఇవన్నీ ఉత్తమ మాటలు, ఇలాంటి మాటలు నమ్మద్దు. ఏదేమైనప్పుడు ఏదో ఒకటి చెప్పుకోవడానికి కోసం 100 అంటారు తప్ప ఇవన్నీ అవాస్తవాలు. ఏదేమైనప్పటికీ కూడా ఇలా నమ్మద్దు ఇలాంటి వాళ్ళని. మన ప్రాంతీయ అభిమానం ఉండాలి. మన వాళ్ళ దుకాణాల్లో మనోళ్ళు కొని మన వాళ్ళని డెవలప్ చేసుకోరి. ఎందుకంటే మనకు ఆ మంచిగా చెడని ఆపదత్తే మన ఊరోడు మన ఊరోళ్ళు పనిచేస్తారు, మన ప్రాంతం వాళ్ళు పనిచేస్తారు తప్ప ఎవడు ఎక్కడున్నా రాజస్థాన్ వాడు ఎవడో వాడు మనకు పనిచేయరని చెప్పి నేను తెలియజేస్తున్నాను.